పెద్ద రౌడీగానో లేదా పెద్ద భయంకరమైనటువంటి ఒక తీవ్రవాదిగానో ఉగ్రవాదిగానో నువ్వు బ్రతకొచ్చు. కానీ ఒక దినాన్న మాత్రం నువ్వు చనిపోయినప్పుడు నీ ఆత్మ మాత్రం పరలోక రాజ్యం చేరదు. జాగ్రత్త. ఒక ప్రకటన, ఒక వర్తమానం. అయ్యో మరి ఎలాగండి, ఇక్కడ ఎంత బతుకు బతికి రేపు పొద్దున నేను అక్కడికి వెళ్ళకపోతే ఎలాగా, నా ఆత్మ నరకంలోకి వెళ్తే ఎలాగా? అందుకనే నీ క్రియలు మార్చుకో, నీ మాటలు మార్చుకో, నీ జీవన విధానాన్ని మార్చుకో. ఎదటివాడికి హాని చేయాలనే తలంపులు మాను. ఎదటివాడి మీద దౌర్జన్యం చేయాలి, దాడి చేయాలి, లేదా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదైనా లాక్కోవాలి, లేదా ఎలా పడితే అలా జీవించాలి అనుకుంటున్నావే, ఆ తలంపులన్నీ తీసి పక్కన పెట్టేయి. అవన్నీ నీకు ఆశీర్వాదం కాదు, అవన్నీ నిన్ను పరలోక రాజ్యం చేర్చేవి కాదు. జాగ్రత్త. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. సత్యమేదో అసత్యమేదో తెలుసుకో, అన్వేషించు. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమోనని దేవుడు ఆకాశములో నుండి నరులను పరిశీలిస్తున్నాడు. కీర్తన గ్రంథం.